మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
సెప్టెంబర్ ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది వృశ్చిక రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా?
ఏదైతే ఈ యొక్క ఏడవ తారీఖు ఏర్పడబోయేటువంటి చంద్రగ్రహణము, రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము కొంత ఇబ్బందికరమైనటువంటి సంగతి, అంటే ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్నే ఫేస్ చేసే పరిస్థితి ఉంది. ఇందులో ముఖ్యంగా గతములో కంటే రాబోయే ఈ నూట ఇరవై నూట ఇరవై ఐదు రోజులు కూడా కొంత అంటే సిచ్యువేషన్స్ రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి ఇరవై రెండు ఆగస్టు, ఇరవై మూడు ఆగస్టు, ఇరవై నాలుగు ఆగస్టు ఇదంతా వేరైతే, ఈ గడుస్తున్నటువంటి గడిచిన రోజులు ఇంకా వేరు. ఈ రెండు వేల ఇరవై ఐదు మనకు సెప్టెంబర్ ఏడులో ఏర్పడేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం తర్వాత ఏదో ఒకటి రెండు విషయాలలో మాత్రమే సుఖంగా ఉంటారు. మిగిలినటువంటి విషయాలలో ఇబ్బంది కలిగించేటువంటి సిచ్యువేషన్స్ కానీ, ఊహించని సంఘటనలు కానీ, లేదా అసలు ఉదాహరణకు ఫలానా వ్యక్తి వద్ద మనము మన పేరు చెప్పి ఒక వ్యక్తి వస్తాడు, డబ్బులు ఇవ్వరా బాబు అని చెప్పి చెప్పి ఉండు. ఆ వ్యక్తి వేయండు, ఫలానా వ్యక్తి చెప్పాడు, ఓకే డబ్బులు ఇచ్చాడు, ఒక్కసారిగా అయిపోయింది. వాడు మళ్ళీ రెండోసారి, మూడోసారి, నాలుగోసారి వెళ్ళినా వాడు ఇచ్చేటంటు ఇచ్చేటువంటి ఎడ్డివాడు వాడు, వీడు లంగా తీసుకునేటోడు. ఈ రెండింటి ఇంపాక్ట్ వృశ్చిక రాశి వారికి కొడుతుంది. అర్థమైందా? ఇది ఏది అదేదో సినిమాలో తనికెళ్ళ భరణి, ఎంఎస్ నారాయణ, సునీలు, మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ వచ్చి వెళ్ళాడయా అంటాడు. ఎందుకండి అంటే, అమ్మాయి ఏమైనా ఆర్డర్ చేశాడా, బిల్లు గిట్ల ఉందా? ఏ ఏం లేదు అమ్మాయి అంటాడు. కాకుంటే ఒక ఐదు వేల రెండు వేల ఐదు వేల అప్పు తీసుకొని పోయాడు నీ పేరు మీద ఇయ్యమని చెప్పి. సార్ అసలు వాడు నా ఫ్రెండే కాదంటే ఊరుకో అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ను ఈ వృశ్చిక రాశి వారు ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది.
అంటే ఏ రకంగానైనా కావచ్చు. ఇక ఇంకొక విషయం ఏంటంటే కొందరికైతే సూసైడ్ అటెంప్ట్ థాట్స్ కూడా వస్తాయి. దయచేసి చెప్తున్న వృశ్చిక రాశి వారు అలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఒక్కసారి నాకు కలిసే ప్రయత్నం చేయండి. ఫోన్లో కానీ డైరెక్ట్గా కానీ ఎట్లా వీలైతే అట్లా మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా ప్రతికూలమైనటువంటి సందర్భాలు, దీంతో మతి మరుపు, అలసత్వాలు, అదేవిధంగా ఓకే వీరికి ప్రిడిక్షన్ చెప్పే ముందు ముందుగా ఫస్ట్ వీరికి వచ్చేసి మనకు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం మనకు స్పర్శకాలము ఎనిమిది యాభై ఆరు, అదేవిధంగా మధ్యకాలము పదకొండు నలభై ఒకటి, అదేవిధంగా మనకు మోక్షకాలము ఒకటి ఇరవై ఆరు నిమిషాలు. ఏడవ తారీఖున రోజు రాత్రి తొమ్మిది యాభై ఆరుకు మొదలైనటువంటి చంద్రగ్రహణము ఎనిమిదవ తారీఖు తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు వరకు ఉన్నది. ఇట్టి మూడు గంటల ముప్పై నిమిషాల గ్రహణ పుణ్యకాలంలో వృశ్చిక రాశి వారు నదీ స్నానాన్ని ఆచరించాల్సిందే. ఏదైనా ఒక మంత్ర జపాన్ని ఉపదేశంగా తీసుకొని మంత్ర జప సాధన అనేటువంటిది వీరికి అవసరము. కుదిరితే కాశీకి వెళ్ళిపోండి, కుదిరితే దగ్గరలో ఉండేటువంటి శ్రీశైలానికి వెళ్ళిపోండి, జపం చేసుకోండి, విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. లేదా కొండగట్టుకు వెళ్ళండి, తెలంగాణలో వేములవాడకు వెళ్ళండి, ధర్మపురికి వెళ్ళండి నదీ స్నానానికి. ఎన్నో అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రాలు, నదీ స్నానాలు ఉన్నవి. స్నానాన్ని ఆచరించండి, అక్కడ కూర్చోండి, జపం చేసుకోండి. గ్రహణ పట్టు విడుపు అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేసుకొని లేదా గానగాపూర్ వెళ్ళండి, ఇంకా విశేషం. స్వామివారి పాదుకలే ఉన్నవి కనుక అక్కడ ఇంకా విశేషం. కనుక వృశ్చిక రాశి వారు ఇది మాత్రం మర్చిపోకండి. ఇక ఇంకా చూసుకున్నట్టయితే వీరికి కొంచెము అలసత్వము, వీరు ఏదైనా పనులు షెడ్యూల్ పెట్టుకున్నది మర్చిపోతే ఇబ్బంది అవుతుంది. సో ఆ మరుపు వలన సమస్యలు, నాకు గుర్తులేదా అని చెప్పి నువ్వు కేరుగా అంటావు, కావాలనే నువ్వు నాకు డబ్బులు పంపించలేదు, అరే గుర్తులేదన్నా రేపు పంపిస్తా, లేదు ఇంకా ఏదైనా షేర్ చేయాల్సినటువంటి విషయం కానీ ఇంకేదైనా కూడా వీరి మతి మరుపు మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాలు ఉన్నవి. సో జాగ్రత్త. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి కొంచెం బంధుమిత్రులతో కూడా వైరము, ఏ రకంగానైనా బంధుమిత్రులతో వైరం ఏర్పడే పరిస్థితి ఉంది. కొంత ఆందోళన, అరే రేపు డబ్బులు కట్టాలి వానికి, లేదా ఎల్లుండి కమిట్మెంట్ ఇచ్చి ఉన్నాం, లేదా ఇది ఇది, లేదా లేకుంటే ఇది, ఇలాంటి కమిట్మెంట్స్ మూలకంగా ఆందోళనకు గురి అయ్యేటువంటి పరిస్థితులు. అదేవిధంగా ప్రతి పనిలోనూ కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణము, ప్రతి పనిలో కూడా కొంత ప్రతికూలతమైనటువంటి వాతావరణము ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. చాలా జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వారు. ఇక మరొక విషయం ఏమిటయ్యా అంటే మనకు చిన్న చిన్న ప్రమాదాలు, అది వాహన ప్రమాదమా, వాహనం రిపేర్ రావడమా, అదేవిధంగా కొంత విచారము, ఏదో ఒక సమస్యతోటి ఏదో ఒక విచారంగా ఉండేటువంటి సందర్భాలు, అదేవిధంగా కొంత పీడ కలలు రావడము, కొంత జుట్టు రాలిపోవడము, ముఖములో ఒక కళ తప్పిపోవడము, అదేవిధంగా మనకు చూసుకున్నట్టయితే కొంత అనారోగ్య బాధ, దగ్గరలో ఉండేటువంటి బంధు మరణ వార్తలు, ఇలాంటివి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేసేటువంటి పరిస్థితులు అయితే ఈ రాబోయే మూడు నుండి ఆరు నెలల్లో ఈ వృశ్చిక రాశి వారికి జరగబోతూ ఉన్నది. నా, నీ, ను, నే అక్షరాలు, జ్యోతి, మనకు జ్యోత్స్న, ఇలాంటి పేర్లతో ఉండేటువంటివి. సో కొంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పకనే చెబుతూ, అదేవిధంగా మనకు గృహానికి సంబంధించినటువంటి గృహోపకరమైనటువంటి వస్తువు, అంటే గృహములో అవసరానికి వాడుకునేటువంటి వస్తువులు కొనుగోలు చేసేటువంటి పరిణామాలు ఇలాంటివి ఉన్నవి. వృశ్చిక రాశి వారికి స్థాన చలనము, ప్రదేశ మార్పు, తల్లికి సంబంధించినటువంటి కొంత ఆరోగ్యానికి సంబంధించినటువంటిది కావచ్చును, లేదా తల్లితో కొంచెము ట్రావెల్ చేసేటువంటి పరిస్థితులు, ఏమైనా తీర్థయాత్రలకు కానీ లైక్ ఇలాంటిది, అంటే భూ సంబంధిత ఏమైనా పనులు మనకు ముందుకు వెళ్ళాలి అన్నా ముందుకు వెళ్తలేవు అనుకున్నా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నవి. కనుక ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. సో మరి నాది వృశ్చిక రాశి, మరి నాకు మీరు చెప్పినటువంటి విధంగా లేదు, చాలా అద్భుతంగా ఉంది అనుకుంటే ఏమిటి పరిస్థితి? కనుక ఎవరిదైతే వృశ్చిక రాశి, వ్యవహారిక నామము ఇవన్నీ కాదు, వారికి జన్మించినటువంటి సమయానికి ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు బిచ్చగాడు సినిమా ఉంది, అందులో ఆ హీరో నలభై ఒక్క రోజులు నువ్వు భిక్షం ఎత్తుకోవాలి అంటాడు. ఆ ప్లేస్లో ఎవడన్నా ఉంటే ఒప్పుకుంటాడా? అది అది రెమెడీ, అదొక రెమెడీ. సో మీ అమ్మకు సంబంధించింది నువ్వు ఈ పని చేయాలి. ఒక భిక్షాటన అంటే అది శనైశ్వరునికి సంబంధించినటువంటి, శనైశ్వరునికి సంబంధించినటువంటి ప్రాణం పోకుండా ఉండాలి. అది కరెక్ట్ కాన్సెప్ట్తో తీసిన సినిమా. అద్భుతమైనటువంటి ధనముతో ఉన్నటువంటి వ్యక్తికి, ఎలాంటి అహంకారము లేని వ్యక్తికి, అద్భుతం, ఎలాంటి అహంకారము ఎలాంటిది లేన లేదు అనే వ్యక్తికి అంతటి ధనం ఉంది, లైట్ తీసుకున్నాడు లమ్మ ముందు. వేరే వేరే వారైతే జనరల్గా ఆలోచించు. సో అక్కడ శనైశ్వరుని యొక్క అనుగ్రహం పూర్తిగా లభించింది. సో తను నలభై ఒక్క రోజులు భిక్షాటన ఎప్పుడైతే చేస్తాడో వారి తల్లికి ఉండేటువంటి ఆ మృత్యువు అనేటువంటిది జయించే పరిస్థితి ఉంటుంది. సో రెమెడీస్ అంటే అట్లా ఉంటుంది. కనుక ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు ఉన్నారో మంచి రెమెడీస్ చేసుకోండి. దగ్గరలో ఉండేటువంటి చెప్ప క్షేత్రాలకు వెళ్ళండి. ఓం నమ శివాయ కానీ, మృత్యుంజయ మంత్రం కానీ, దత్తాత్రేయ స్వామిది కానీ, మీకు నచ్చినటువంటి మంత్రాన్ని ఆ అష్టోత్తరాలలో నుండి సెలెక్ట్ చేసుకొని తీసుకొని దానినే జపసాధన చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం.
ఓవరాల్గా గ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది వృశ్చిక రాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉంటుందనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.